మత్తు పదార్థం ఐదు వందల అరవై గ్రాములు, గంజాయి ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది సున్నా కేజీలు స్వాధీనం చేసుకున్నారు nellore పోలీసులు. వీటి విలువ పదిహేను లక్షలుంటుందని జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి తెలిపారు. ఇక వివరాల్లోకి వెళితే nellore రూరల్లోని ధనలక్ష్మీపురం డ్రగ్స్ తయారీ ముఠా ఉందని అందిన సమాచారంతో ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాలతో అడిషనల్ ఎస్పీ శ్రీమతి హిమవతి పర్యవేక్షణలో బృందంగా ఏర్పడి దాడులు నిర్వహించి ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి మత్తు పదార్థం ఐదు వందల అరవై గ్రాములు, అలాగే గంజాయి ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది సున్నా కేజీలు డ్రగ్స్ తయారు చేయడానికి ఉపయోగించిన వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ఆదివారం ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన మీడియా సమావేశంలో ఈ వివరాలు తెలిపారు. డ్రగ్స్ ముఠాను అరెస్ట్ చేయడంలో ప్రతిభ చూపిన nellore రూరల్ పోలీసులు మరియు వారి సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
ఆ, మనకి పోలీస్కి రాబడిన సమాచారం మేరకు ఆ, నిన్న రాత్రి మనం ఒక ప్లేస్ రైడ్ చేయడం జరిగింది nellore రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఆ, ఒక డ్రగ్ యాంఫెటమిన్ అనే ఒక డ్రగ్, సైకోట్రోపిక్ సబ్స్టాన్స్, ఇది డ్రగ్ కుకింగ్ ప్లేస్ అన్నమాట. అంటే ఇది ఆ, మనకి ప్రికర్సర్స్ ఏవైతే కుక్ చేయాలని తెలుసుకొని యూట్యూబ్లో చూసి ఆ, నేర్చుకొని అది ఏవైతే ప్రికర్సర్స్ కావాలో అవి ఆర్డర్ పెట్టుకొని దానికి కావాల్సిన సరంజామా అంతా సర్జికల్ షాప్స్లోను వాటిలో కొనుక్కొని గత ఇరవై ఐదు రోజుల నుంచి కుక్ చేస్తున్నారు. అంటే ఏం అమ్మలేదు ఇప్పటివరకు, బట్ అయితే కుక్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఎంతంటే ఐదు వందల ఐదు వందల అరవై గ్రాములు. ఇప్పుడు దీంట్లో ఈ కుక్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ ఏదైతే ప్రికర్సర్స్ దానికి కావాలో అది రెండు లక్షల యాభై వేలు పెట్టి కొన్నారు. దాన్ని కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఐదు వందల గ్రాములు ఇరవై ఐదు రోజులు కుక్ చేసిన తర్వాత దాని వాల్యూ ఇప్పుడు అంటే ఇప్పుడు ట్రాన్సాక్షన్ ప్రకారం ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంటుంది. ఇది గోవాలో they want to sell it. దీనికి సంబంధించి ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఇతను బీటెక్ చదువుకొని ఖాళీగా ఉన్నాడు. ఇది ఇతనికి ఇంకొక అతను కూడా we arrested him. He said that అతను చెప్తాడు ఇది మీరు కుక్ చేసుకొని అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయి, దీనికి చాలా విలువ ఉందని చెప్తే మనకి సెక్లూడెడ్ ప్లేస్లో ఒక ఇల్లు తీసుకొని అక్కడ ఒక ల్యాబ్ పెట్టుకొని గ్లౌస్, సర్జికల్ మాస్క్స్, అది కుక్ చేసేటప్పుడు పొగలు వస్తాయి కదా, దాంట్లో పీల్చుకోకుండా ఉండేదానికి ఫేస్ మాస్క్ అన్ని తయారు చేసుకొని he started cooking. మనకి ఇన్ఫర్మేషన్ రాబడిన సమాచారం మేరకు పట్టుకుంటే ఐదు వందల అరవై గ్రాములు సీజ్ చేస్తాం. ఇది దీంతోపాటు మనకి హ్యాండ్ ఇన్ గ్లోవ్గా గాంజా కూడా వన్ కిలో దొరికింది. So we produce that ganja. ఈ యాంఫిటమిన్ ఏదైతే ఉందో యాంఫిటమిన్ కూడా మనం ఐదు వందల అరవై గ్రాములు సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ ఇన్వెస్టిగేషన్లో ముఖ్య పాత్ర వహించినటువంటి అడిషనల్ ఎస్పీ గారు, D S P rural, inspector Nellore rural, మిగతా సిబ్బంది అందరికీ కూడా మా తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. మేము ప్రజలను కోరేది కూడా ఒకటే, ఇట్లాంటిది ఏంటంటే మనకి దీంట్లో ముఖ్యంగా ఎవరైనా సరే అనాథరైజ్డ్గా ఎక్కడైనా ఇల్లు తీసుకొని ఇట్లాంటి అసాంఘిక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలు కార్యకలాపాలు ఎవరైనా చేస్తూ ఉంటే ఇమీడియట్గా పోలీస్ దృష్టికి తీసుకురండి. ఇప్పుడు దీంట్లో మనకు సేల్ కాలేదు అని మనం నమ్ముతున్నాం. ఇప్పటికి ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్కి అది టాలీ చేస్తున్నాం. ఎక్స్పర్ట్స్ కావాలి దీంట్లో, ఎంత అమౌంట్ కుక్ చేస్తే ఎంత యాంఫిటమిన్ వస్తుంది, మెత్త వస్తుంది అనే దానిపైన there is investigation going on. ప్రస్తుతానికి వీళ్ళని రిమాండ్కి పంపిస్తున్నాం. ఫర్దర్గా వీళ్ళు ఎక్కడెక్కడికి అమ్మినారు, ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు, దీనికి మనం ఏదైతే ప్రికర్సర్ ఉందో అది ఆన్లైన్లో కొనుక్కుంటున్నారు కాబట్టి దానిపైన ఏం చర్యలు తీసుకునే దానిపైన కూడా we are investigation further. Anything from your side?
మొత్తం ఎంతమంది సార్?
ఇప్పుడు దీంట్లో మనం అరెస్ట్ ఫైవ్ మెంబర్స్ని చేసాం. ఇంకో five members will produce them. We are arresting, we have arrested that Vinod Venugopal Reddy.
హ్మ్.
We will also produce him. అతన్ని further investigation we are doing it and links అన్ని కనెక్ట్ చేస్తున్నాం. ఇంతకన్నా will come up again with the further report. Friends కాదండి, వీళ్ళు ఏంటంటే
అంటే
వీళ్ళు ఏంటంటే పరిచయస్తులు. రైల్వేలో రైల్వే ప్లాట్ఫామ్ దగ్గర పరిచయమైనారు. పరిచయం అయ్యి ఎట్లా డబ్బు సంపాదించాలా ఈజీగా అనేది ఒక ప్లాన్ అన్నమాట. ఇది ఇది ఈ డ్రగ్ అవసరం ఉందని చెప్పింది వేణుగోపాల్ రెడ్డి, బట్ తయారు ఎలా చేయాలని చేసింది మాత్రం సాత్విక్ అనే వ్యక్తి అండి.
Behind the screen Venugopal.
అంటే ఈ డ్రగ్ ఉంటే నేను అమ్మి పెడతాననేది మాత్రం చెప్తాడు, బట్ ఎలా చేయాలా, దీన్ని ఎలా చేయాలనే టెక్నాలజీ, దీనికి కావాల్సిందంత తయారు చేసిందంతా మాత్రం సాత్విక్ అండి.
ఓకే.
సరే, వీళ్ళకు ముఠాతో ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
అది we are investigation, we are investigating that. ఇంతకుముందు ఏమైనా చేశారా, ఎవరికైనా అమ్మారా, తరోగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. This is a very nascent stage. మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో will get that also produce. వండుతున్నట్టు లేదా సంథింగ్ డిఫరెంట్గా ఉంటే పోలీస్ దృష్టికి తీసుకొని వస్తే it may be వాళ్ళు కరెక్ట్గా చేయొచ్చు, లేదా they may be doing wrong, will verify. ఎందుకంటే ఇది మనం మన మన nellore జిల్లా అయితే ఎక్స్పెక్ట్ చేయము ఇట్లాంటి ఒక ఈ సిచ్యువేషన్ని, బట్ ఉంది కాబట్టి so we request all the public to cooperate with the police.